హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అస్మిత శౌర్యకి కాల్ చేస్తుంది. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు, మళ్ళీ ఏం కొంపలు ముంచటానికి చేశావు అని అంటూ సీరియస్గా అంటే, అస్మిత నేను సారీ చెప్పటానికి చేశాను సార్ అని అంటే, సారీ చెప్పటానికా ఎందుకు అని అంటూ ఉంటే, నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకే మీకు సారీ చెప్తామని చేశాను అంటే, నువ్వు చెప్పాల్సింది సారీ కాదు నిజాలు అని అంటాడు. అలా అంటే అయితే మీకు తెలుసు కదా సార్ అని అంటే, ఆ నిజాలు రామలక్ష్మితో చెప్పాలి నాకు కాదు అని అంటాడు. రామలక్ష్మికి చెప్తే బాగుంటుంది, ఇప్పటికైనా మనిషిలా ఉన్నందుకు సంతోషిస్తాను అని అంటూ చెప్తే, అయితే రామలక్ష్మికి నిజాలు చెప్తే నన్ను ప్రేమిస్తారా సార్ అని అంటే, క్షమిస్తాను అని అంటూ చెప్పగానే అప్పుడు అస్మిత రామలక్ష్మికి ఫోన్ చేస్తుంది. రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి సీరియస్గా ఇలా తిడుతూ ఉంటుంది, ఎన్నిసార్లు కాల్ కట్ చేసినా పదే పదే చేస్తావేం నువ్వు అని రామలక్ష్మి అంటే, నీకు నిజం చెప్పటానికి ఫోన్ చేశాను అని అంటూ చెప్తే, నిజమా నిజమేంటి అని అంటే, అదే ఇప్పుడు నేను నిజం చెప్పకపోతే నీకు చాలా పెద్ద జీవితం మీద దెబ్బ పడుతుంది, నీ జీవితం నాశనం అయిపోతుంది, అందుకే నా నోట్లో నుంచి నిజాలు నీకు చెప్పాలని ఫోన్ చేశాను అని చెప్తే అప్పుడు రామలక్ష్మి వింటూ ఉంటే అస్మిత ఏదో చెప్పేస్తూ ఉంటుంది. అస్మిత నిజంగానే నిజాలు చెప్పేస్తుందా? రామలక్ష్మి శౌర్య ఒకటవుతారా? లేదా అస్మిత మళ్ళీ ఇంకేమైనా చెప్తుందా? నిజాలు చెప్పి వాళ్ళు ఒకటయ్యేలా చేస్తుందా? అసలేం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.